There's another very interesting thing that we discovered, which came as a shock to us, which is that these papers that are given, they themselves do not allow for optical character recognition.
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఈ వీడియో ఎందుకు మనకు అవసరము అని అంటే, క్రైస్తవుడు ఎంతైతే దేవుళ్ళో ఎదుగుతాడో అతనికి చుట్టుపక్కన ఉన్న సమాజంలో ఏం జరుగుతుందో అనే దాని గురించి కూడా అతనికి జ్ఞానము ఉండాలి. మన వాళ్ళు చాలా మంది రాజకీయంలో లేరు. మన వాళ్ళు చాలా మంది ఒక పాలిటిక్స్ దాంట్లో ఎంటర్ కూడా కారు. ఎందుకు అనంటే, మాకెందుకులే, మనకేం అవసరము, ఎవరి తిప్పలు వాళ్ళు పడతారు, ఎవరి బాధ వాళ్ళు అనుభవిస్తారు, మనకెందుకులే అనే ఆలోచనలతోనే ఇప్పటి వరకు ఉన్నారే. కానీ వాస్తవంగా క్రిస్టియన్స్ పాలిటిక్స్లో లేనందుకు ఈరోజు క్రైస్తవులు పడుతున్న సమస్య ఏంటిదో మన గురించి ఫైట్ చేసే ఒక్క నాయకుడు కూడా కనిపిస్తలేరు. అలాంటి సమయంలో ఇలాంటి వీడియోస్ అనేది మీకు చాలా అవసరము. ఎందుకు అనంటే, నేను ఏ పార్టీకి సమర్థిస్తలేను, కాకపోతే ఇది ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టే నేను మీకు చూపెడుతున్నాను. నేను ఎవ్వరికీ సపోర్టివ్గా మాట్లాడను, అన్బయస్గానే ఉంటాను. సో కాబట్టి ఒకసారి ఈ వీడియో చూడండి. ఎలక్షన్స్ కమిషన్ విషయంలో, ఓటర్ లిస్టుల విషయంలో ఓటర్స్ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో దీని గురించి రాహుల్ గాంధీ నిన్న ఒక గంట పదిహేను నిమిషాలు ఒక ప్రెస్ మీటింగ్ పెట్టారు. ఏం మాట్లాడారో మీరు ఒకసారి వినండి. నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మీకు చూపెడతా ఉంటాను. సో ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. దయచేసి క్రైస్తవులారా, ఇది మీకు తెలవాలనే నేను మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి పంపిస్తున్నాను. సో దయచేసి ఈ వీడియో మీరు చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.
Rahul Gandhi మన దేశంలో ఎన్నికల ప్రక్రియపై చాలా సీరియస్ ఆరోపణలు చేశారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు లోక్‌సభ ఎన్నికల గురించి, అలాగే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల గురించి కొన్ని కీలకమైన విషయాలు బయటపెట్టారు. బెంగళూరులో ఓటరు జాబితా మోసం. కర్ణాటకలోని బెంగళూరులో ఉన్న మహాదేవపుర నియోజకవర్గంలో దాదాపు లక్ష ఓట్లు నకిలీవని ఆయన ఆరోపించారు. ఒకే వ్యక్తి పేరు మీద నాలుగైదు చోట్ల ఓట్లు ఉన్నాయని, వేలాది చిరునామాలు తప్పుగా ఉన్నాయని, కొన్ని ఇళ్లలో ఎనభై మందికి పైగా ఓటర్లున్నారని, కానీ అక్కడ ఎవరూ లేరని చెప్పారు.
That one lakh two hundred fifty votes were stolen. And we're going to tell you how. What is the total number in the assembly? Total number of votes? So out of six lakh fifty thousand total votes in the assembly of Mahadevapura, one lakh two hundred fifty votes were stolen. They were stolen in five different ways. The first way, duplicate voters. One voter appearing multiple times on the voter list.
Fake and invalid addresses, voters who didn't have addresses or were just fake addresses. Bulk voters in single address, one building, fifty people, sixty people, one bedroom house, but we go there, no fifty people living there.
Maharashtra ఎన్నికల్లో ఐదు నెలల్లోనే నలభై ఒకటి లక్షల కొత్త ఓటర్లు ఎలా వచ్చారని ప్రశ్నించారు. ఇది సాధారణంగా ఐదేళ్లలో పెరిగే సంఖ్య కంటే ఎక్కువ అని ఆయన అన్నారు. పోలింగ్ రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఓటింగ్ శాతం అసాధారణంగా పెరిగిందని కూడా ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఎన్నికల సంఘం ఈసీఐపై ఆరోపణలు. ఈ మొత్తం మోసం వెనుక భారత ఎన్నికల సంఘం, బీజేపీ కలిసి పనిచేశాయని రాహుల్ గాంధీ అన్నారు. డిజిటల్ ఓటరు జాబితాలు ఇవ్వడానికి ఈసీఐ నిరాకరించిందని, సీసీటీవీ ఫుటేజ్ను కేవలం నలభై ఐదు రోజులే ఉంచుతున్నారని, ఇదంతా మోసాన్ని దాచిపెట్టడానికే అని ఆయన అన్నారు.
Gurkirat Singh Dang appears once, twice, three times, four times, in four different polling booths in the constituency. He is the same name, the same address, the same person, four different polling booths. And this is not just one person, this is thousands of people in one assembly.
ఎన్నికల సంఘం ఈసీఐ రాహుల్ గాంధీ ఆరోపణలు నిరాధారమని, ఆయన వద్ద నిజమైన ఆధారాలు ఉంటే అఫిడవిట్ రూపంలో సమర్పించవచ్చని సవాలు చేసింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దగా ఫిర్యాదులు రాలేదని కూడా చెప్పింది. బీజేపీ రాహుల్ గాంధీ ఓటమిని అంగీకరించలేక రాజ్యాంగ సంస్థలను అపఖ్యాతి పాలు చేస్తున్నారని బీజేపీ నాయకులు అంటున్నారు. ఇది ఒక రాజకీయ కుట్ర అని, గెలిచిన చోట ఈసీఐ మంచిదే అని, ఓడిన చోట మోసం జరిగిందని చెప్పడం సరికాదని విమర్శిస్తున్నారు.
Up to that, he votes in booth number four fifty-eight, same person. He votes again in booth number four fifty-nine, same person. Go down. And then this gentleman goes, Karnataka, Uttar Pradesh, Karnataka, and Maharashtra. So he's, he's got his name on four lists, different states, different polling booths. And I remind you, this is not an individual. There are thousands and thousands of these people that we found. House number zero. House number zero. House number zero. Zero. House number zero. Father's name, I L S D H F H U G. थोड़े और फादर्स नेम दिखाओ, ये बड़े इंटरेस्टिंग नाम है इनके। D F O I G O I D F father's name. नहीं, आप हंस रहे हो भैया, पूरा सिस्टम उड़ा दिया है, चोरी हो रही है।